సంతోష్ శోభన్ హీరోగా నటించిన కపుల్ ఫ్రెండ్లీ సినిమా త్వరలో విడుదల కానుంది. ఈ musical romantic love story Chennai నేపథ్యంలో సాగుతుంది. మానసా వారణాసి హీరోయిన్గా నటించారు. సంతోష్ శోభన్ హీరోగా నటించిన తాజా చిత్రం కపుల్ ఫ్రెండ్లీ. అశ్విన్ చంద్రశేఖర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో మానసా వారణాసి హీరోయిన్గా నటించారు. యూవీ క్రియేషన్స్ సమర్పణలో యూవీ కాన్సెప్ట్స్ ఈ చిత్రాన్ని నిర్మించింది. ఈ సినిమా త్వరలో తెలుగు, తమిళ భాషల్లో విడుదలకు సిద్ధమవుతోంది. కాగా జూలై 12న సంతోష్ శోభన్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా నుంచి ప్రత్యేక పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. మ్యూజికల్ రొమాంటిక్ లవ్ స్టోరీగా కపుల్ ఫ్రెండ్లీ తెరకెక్కింది. చెన్నైలో లైఫ్ లీడ్ చేస్తున్న ఓ మధ్య తరగతి తెలుగబ్బాయిగా సంతోష్ శోభన్ కనిపిస్తారు. చెన్నై నేపథ్యంలో సాగే ఈ ప్రేమకథా చిత్రం ప్రేక్షకులకు కొత్త అనుభూతి ఇచ్చేలా ఉంటుంది అని చిత్రబృందం పేర్కొంది. ఈ చిత్రానికి కెమెరా దినేష్ పురుషోత్తమన్, సంగీతం ఆదిత్య రవీంద్రన్. చివరగా చెప్పాలంటే కపుల్ ఫ్రెండ్లీ సినిమా ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధంగా ఉంది. సంతోష్ శోభన్ మరియు మానసా వారణాసి నటనతో పాటు చిత్ర బృందం అందించిన ప్రత్యేకతలు ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి.